నైట్ మిగిలిపోయిన అన్నంతో ఎప్పుడూ తాల్పన్నమే కాకుండా అప్పుడప్పుడు ఇలా పులిహోర కూడా ప్రిపేర్ చేస్తాను. ఈ రోజు నేనైతే పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. ఎట్లా ప్రిపేర్ చేశానో చూసేద్దాం. ముందుగా అయితే పులిహోరకి కావలసినవన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు ఒక గంజు పెట్టేసుకొని కాస్తంత ఆయిల్ వేసేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకుంటేనే పులిహోర మస్తు సూపర్గా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు అందులో పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, అలాగే కరివేపాకు, మిర్చి ఇవన్నీ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హలో హలో మర్చిపోయాను, వెల్లుల్లిపాయలు అస్సలు మర్చిపోకండి. కాస్తంత ఉప్పు వేసుకొని చింతపండు రసం అయితే వేసుకోవాలి. పాత చింతపండు కాదండో, ఈ కొత్త చింతపండుతో చేశాను. సో ఇలా మంచిగా ఈ చింతపండు రసం మొత్తం ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఉడికిన తర్వాత మన నైట్ అన్నం ఉంటుంది కదా, ఇప్పుడు ఆ అన్నంని ఇందులో వేసేసి ఒక 5 మినిట్స్ పాటు మంచిగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 to 10 minutes ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర రెడీ. మీరు ట్రై చేయండి.
ట్రై చేయడమే కాదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.